మహోన్నతుడా, గొప్ప దేవా, రేపు నాకు గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయి. నేను ఇందులో ఎలాగైనా పాస్ అవ్వాలి. ఇది నా ఏడవ అటెంప్ట్. ఎగ్జామ్స్ రాసి రాసి విసిగిపోయాను. దయచేసి ఈసారి నన్ను పాస్ చేయండి. నేను చదివినవే ఎగ్జామ్స్లో వచ్చేలా సహాయం చేయండి తండ్రి. ఆమెన్.
దయా, దయా.
ఆ వస్తున్నామా.
ఏమైంది నాన్న, డల్గా కనిపిస్తున్నావు? రాత్రి నిద్రపోలేదా?
అదేం లేదమ్మా, రేపు ఎగ్జామ్ కదా, కొంచెం టెన్షన్గా ఉంది.
ఎందుకు నాన్న టెన్షన్? మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఏం జరిగినా మన మంచికే జరుగుతుంది.
మన మంచికే జరిగే పని అయితే ఈరోజు నేను ఇలా ఉద్యోగం లేకుండా ఉండేవాడినే కాదమ్మా.
చూడు, మనసులో నుంచి భయం, అనుమానం మొదట తీసేయ్. తరువాత ప్రార్థన చేసుకుని ధైర్యంగా నేను ఈ ఎగ్జామ్లో ఖచ్చితంగా పాస్ అవుతాను అని నిర్ణయించుకుని ఎగ్జామ్ రాయి.
అంటే నేను ప్రార్థన చేసుకోవట్లేదని అనుకుంటున్నావా? నేను ఎగ్జామ్స్ రాయబోతున్నాను అనే వారం ముందు నుంచే ఎంత ప్రార్థనలో ఉంటానో తెలుసా? ఎంత కన్నీటి ప్రార్థన చేస్తానో తెలుసా? అయినా దేవుడు కనికరపడట్లేదు. ఈసారి కూడా నాకు నమ్మకం లేదు. అలా అని నేను ప్రార్థన నిర్లక్ష్యం చేయట్లేదు, ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఇంకా ఏం జరగాలని ఆయన అనుకుంటే అదే జరుగుతుంది.
నాకు నమ్మకం ఉంది నాన్న, ఈసారి నువ్వు ఖచ్చితంగా పాస్ అవుతావు.
అదే జరగాలని కోరుకుంటున్నాను. సరే, టిఫిన్ ఏం చేసావు?
ఉప్మా చేశాను.
అది తప్ప నీకు ఇంకొకటి రాదా, లేక నేను తినొద్దని చేస్తావా?
అంటే నా ఒక్కదాని కోసమా నేను ఐదు గంటలకు లేచి వంట చేసేది?
ఐదు గంటలకు లేస్తావు కదా, వేరే ఏదైనా చేయొచ్చు కదా. సరే, టైం లేక చేయలేదు అనుకోవడానికి.
నాకు మీలాగా ఒకటే పని ఉండదు కదా, సవా లక్ష పనులుంటాయి.
ఛ, నాకేమొద్దు.
ఫ్రిడ్జ్లో యాపిల్స్ ఉన్నాయి, అవైనా తిను.
సరేలే. దయా ఏం చేస్తున్నాడు? తిన్నాడా?
ఇంకా లేదండి, చదువుకుంటున్నాడు.
ఇదే లాస్ట్ అటెంప్ట్ అని చెప్పు. ఈసారి కూడా పాస్ కాకపోతే వేరే ఉద్యోగం చూసుకోమను.
అది కదండి, ఆ ఉద్యోగం వస్తే వాడికి మంచి భవిష్యత్తు ఉంటుంది కదా.
అలా అని రానిదారి చుట్టూ తిరిగి ఉన్న భవిష్యత్తును పాడు చేసుకుంటాడా? ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది? మనం మూడు పూటలు తినడానికి నేను ఎంత కష్టపడుతున్నానో తెలుసా? నాదేమైనా గవర్నమెంట్ కొలువు అనుకుంటున్నాడా? ప్రైవేట్ కొలువు. చూడు, ఎంత ఇబ్బంది అవుతున్నా అందులోనే ఎందుకు పనిచేస్తున్నానో తెలుసా? ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు. అక్కడ మానేస్తే ఇంకా ఎక్కడ దొరకదు కాబట్టి కాస్త అర్థం చేసుకోమాను. నేను చెప్తే బాధపడతాడు, నువ్వే అర్థమయ్యేలా చెప్పు.
భయపడకు నాన్న, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేసుకో, టెన్షన్ పడకు.
సరేలే, నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను.
దేవా, నా బిడ్డను పాస్ చేయి. నీ నామములో వాడి సంవత్సరంలో పాస్ అవ్వాలి. దేవా, మా మీద నీ కృప చూపించు.
దయా ఇంకా ఇంటికి రాలేదు. ఏమై ఉంటుంది? ఈ పాటికి ఇంటికి రావాలి కదా. ఎగ్జామ్స్ సరిగ్గా రాశాడో లేదో. కొంపదీసి సరిగ్గా రాయలేదని తప్పుడు నిర్ణయం ఏం తీసుకోలేదు కదా? లేదు లేదు, అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే రాత్రింబవళ్ళు వాడు బాగా చదివాడు కాబట్టి తప్పకుండా బాగా రాసుంటాడు. మరి ఇంకా ఇంటికెందుకు రాలేదు? దేవా, నాకు భయంగా ఉంది. నా బిడ్డను తొందరగా క్షేమంగా ఇంటికి తీసుకురా.
ఏమైంది, బయట నిలబడ్డావు?
ఏం లేదండి, దయా ఇంకా ఇంటికి రాలేదు. వాడి కోసమే చూస్తున్నాను.
ఫోన్ చేశావా?
హా, చేశాను. సాయంత్రం చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఇందాకటి నుంచి మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను, కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
వాడి ఫ్రెండ్ సురేష్ నంబర్ ఉంది కదా, చెయ్యి. అమ్మా, నాన్న ఇక్కడ బయట ఏం చేస్తున్నారు?
నీకోసమే చూస్తున్నాను. నీ ఫోన్ ఏమైందిరా? నేను ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయలేదు?
అదా, ఫ్రెండ్స్ కలిశారు, వాళ్ళతో మాట్లాడుతూ ఫోన్ చూసుకోలేదు. కాస్త రెస్పాన్సిబుల్గా ఉండటం నేర్చుకో. అవతలి వాళ్ళు మన వల్ల ఇబ్బంది పడుతున్నారేమో అనే కనీస ఆలోచన ఉండాలి. నువ్వేం చిన్నపిల్లోడివి కావని గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఆయన నా ఉద్యోగం గురించే కదా అంటున్నాడు.
లేదురా, నేను టెన్షన్ పడ్డాను కదా, ఒక ఫోన్ చేసుంటే అయిపోయేది అని అంతే. నువ్వు వేరేలా అనుకోకు.
నేను చిన్నపిల్లుడిని కాదని ఆయనకు అర్థమైంది కదా. మరి అలా ఇండైరెక్ట్గా మాట్లాడితే నాకు అర్థం కాదని అనుకుంటున్నాడా? అర్థం అవుతుందనే అన్నాను.
దయా, నువ్వు లోపలికి పద. ఏంటండి మీరు అలా మాట్లాడితే వాడు బాధపడడా?
పడని బాధలో అయినా మంచి నిర్ణయం తీసుకుంటాడు, ఇంకాస్త కష్టపడతాడు.
దయా, నాన్న నిన్ను బాధ పెట్టాలని అనలేదు.
మరి ఇంకా దేనికన్నాడమ్మా? నన్ను సంతోషపెట్టడానికా? అమ్మా, నా వంతు కృషి నేను చేస్తున్నాను కదా. ఈరోజు ఎగ్జామ్ కూడా బాగా రాశాను. ఆ సంతోషంలో ఇంటికి వస్తుంటే ఫ్రెండ్స్ కలిశారు. అలా రెస్టారెంట్కి వెళ్ళి కాస్త వాళ్ళతో టైం స్పెండ్ చేసి వస్తున్నాను. అది కూడా తప్పేనా?
వెళ్ళొద్దని కాదు నాన్న, ఒక మాట చెప్పాల్సింది కదా. నేను ఎంత టెన్షన్ పడేదాన్ని కాదు, మీ నాన్న అలా అనేవాడు కాదు.
సరేలే, నా మనసేం బాలేదు, నువ్వు వెళ్ళు, నేను పడుకుంటాను.
అదేంటి, తినకుండానే పడుకుంటావా?
నేను రెస్టారెంట్కి వెళ్ళానని చెప్పాను అంటే అర్థం నేను అక్కడ తినేసి వచ్చాననే కదా.
సరేలే. దయా, చూసావా ఏమైంది?
అమ్మా, నేను మళ్ళీ ఫెయిల్ అయ్యాను. నేను ఇంకా పాస్ అవ్వనమ్మా. నాకు అర్థమైంది, నేను ఎంత చదివినా పాస్ అవ్వను. నా జీవితం ఇలాగే ఉండాలని అనుకుంటున్నాడేమో ఆ దేవుడు. నేను బాగుపడటం ఆయనకిష్టం లేనట్టుంది. అందుకే నేను ఎంత చదివినా నేను పాస్ అవ్వట్లేదు.
అలా ఎందుకు అనుకుంటున్నావు నాన్న? నీ టైం ఇంకా రాలేదేమో.
ఏం టైం అమ్మా? ఒకటి కాదు, రెండు కాదు, ఏడు అటెంప్ట్స్ చేశాను, కానీ పాస్ కాలేకపోయాను. నా ఫ్రెండ్స్ నాకంటే తెలివి తక్కువ వాళ్ళు, ఎప్పుడు పుస్తకాలు పట్టి ఎరగరు. కానీ వాళ్ళు సెకండ్ అటెంప్ట్లోనే పాస్ అయ్యారు. వాళ్ళను చూసినప్పుడల్లా నాకెంత అవమానంగా ఉంటుందో తెలుసా? నేనేం పాపం చేశానమ్మా? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రతిరోజు బైబిల్ చదువుతాను, ప్రార్థన చేసుకుంటాను, రోజు ఐదు నుంచి ఆరు గంటలు చదువుతాను. ఫ్రెండ్స్ అన్ని బయట తిరుగుళ్ళు తిరగను. అయినా దానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదు. రాకపోగా పైనుంచి నాన్న మాటలు, చూపులు నన్ను ఇంకా బాధ పెడుతున్నాయి. ఆయన వచ్చాక నేను ఫెయిల్ అయ్యానని తెలిస్తే ఎంత రాద్ధాంతం చేస్తాడో.
నువ్వేం బాధపడకు, నేనున్నా కదా. దేవుడేం చేసినా మన మంచికే చేస్తాడని మాత్రం గుర్తుపెట్టుకో. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేది ఒక్క సాతానే, వాడికి అవకాశం ఇవ్వకు. ఏం చేయాలి? ఆయన వస్తే ఎంత గొడవ జరుగుతుందో అని భయంగా ఉంది. ఏంటి దేవా ఈ పరిస్థితి? వాడి విషయంలో ఎందుకు ఇలా జరుగుతుంది? ఎంత ప్రార్థన చేసినా ప్రార్థనకు ఎందుకు ప్రతిఫలం రావట్లేదు? వాడు ఏడుస్తే నా మనసే ముక్కలవుతుంది. ఎంతో ప్రేమ కలిగిన దేవుడవు, నువ్వెందుకు మౌనంగా ఉంటున్నావు? నీ కృప చూపించి అద్భుతం చేయి దేవా. వచ్చేసారా? మీ గురించే చూస్తున్నాను.
ఎందుకు?
మీరు కోప్పడనంటే చెప్తాను.
ఏంటో చెప్పు ఫస్ట్, నాకు అసలే చిరాకుగా ఉంది.
అవునా? అయితే రేపు ఉదయం చెప్తాను.
విషయం ఏంటో చెప్పు.
అది మన దయ.
మళ్ళీ ఫెయిల్ అయ్యాడు అంతే కదా?
అవును.
నాకు తెలుసు. అందుకే ముందుగానే మా సార్ దగ్గర డ్రైవర్ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉంటే మా సార్ని అడిగి పెట్టాను. రేపటి నుంచి రమ్మను.
డ్రైవరా?
ఏ డ్రైవర్ ఉద్యోగం అంత నామోషిగా కనిపిస్తుందా నీకు?
అది కాదండి, వాడు అంత చదివి ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసింది మంచి స్థానంలో ఉండాలనే కదా.
చూడు, గుడ్డి కన్ను కన్నా మెల్లకన్ను నయమని వాడు ఖాళీగా ఉండటం కన్నా ఏదో ఒకటి చేసుకోవడం బెటర్ కదా. నేను జాయిన్ అవుతాను నాన్న. మంచిది, రేపు నాతో పాటు తీసుకెళ్తాను. పది గంటల వరకు రెడీ అయ్యుండు. సరే నాన్న. రేయ్, ఈరోజు గ్రూప్స్ నోటిఫికేషన్ పడింది, చూసావా? హా తెలుసు. మరి అప్లై చేసావా? చేసే ఉంటావులే. లేదు, చేయలేదు. అవునా, నువ్వు అప్లై చేయలేదా? నమ్మితే నమ్ము, లేదంటే లేదు. ఎన్నిసార్లు రాసినా పాస్ అయ్యే దాఖలే లేవు. అందుకే రాయడం మానేశాను. మరి ఇలా కార్ డ్రైవర్గానే ఉండిపోతావా? ఏం చేయను, మా నాన్న నన్ను అలా టార్చర్ చేశాడు. ఏం చేయాలి? మళ్ళీ అప్లై చేయనా? సరేలే, ఇది ఒక్కసారి అప్లై చేస్తాను. అప్లై చేయాల్సింది అన్న గిల్టీ అయినా పోతుంది. వస్తే వస్తుంది, లేదంటే లేదు. హోప్ అయితే వదిలేస్తాను. ఏదో అటెంప్ట్ చేయాలి అన్నట్టు చేస్తాను, అంతే.
రే దయా, నువ్వు పాస్ అయ్యావరా? ఏంటి, నువ్వు పాస్ అయ్యావరా? Wow, thank you, thank you so much. Ray party ఖచ్చితంగా. అయితే ఫ్యామిలీతో ఎంజాయ్ చేయి, మనం నైట్కి కలుద్దాం. సరే.
నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, అంతా దేవుని దయ.
అమ్మా, నేను ఇది కష్టపడి చదివి రాసిన ఎగ్జామ్. దేవుని మీద ఆధారపడి రాసిన ఏ ఎగ్జామ్స్లో నేను పాస్ అవ్వలేదు. అన్ని నమ్మకాలను పక్కన పెట్టి జస్ట్ నా టాలెంట్తో రాసిన ఎగ్జామ్స్లో నేను పాస్ అయ్యాను.
ఏంటి దయ ఆ మాటలు? దేవుని దయ లేకుండానే నువ్వు పాస్ అవ్వగలనని అనుకుంటున్నావా? చూడు, ఇప్పుడు నువ్వు పాస్ అవ్వాలన్నది దేవుని చిత్తమేమో, అందుకే పాస్ అయ్యావు అంతే. ఇంకోసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు.
సరేలే, ఏదో సంతోషంలో తెలియక అన్నాడు. నాన్న, నేను తెలుసు, కంగ్రాట్స్. Thank you నాన్న. ఈరోజు వాడికి ఇష్టమైనవన్నీ చెయ్యి, ఏమేం కావాలో చెప్పు, తీసుకొస్తాను.
సరేనండి. అవునానా, మరి ఉద్యోగంలో ఎప్పుడు జాయిన్ అవుతావు? రేపటి నుంచేనా?
అమ్మా, నాకు ఇంకా ఉద్యోగం రానేలేదు.
అదేంటి, ఎగ్జామ్ పాస్ అయ్యావు కదా?
కేవలం ఎగ్జామ్ పాస్ అయ్యాను, ఇంకా ఇంటర్వ్యూ ఉంటుంది, అందులో కూడా సెలెక్ట్ అవ్వాలి, దాని తర్వాత ఉద్యోగం.
అవునా, అయినా అందులో కూడా వచ్చేస్తావులే, నాకు తెలుసు, ఎందుకంటే నీ టైం వచ్చేసింది.
Thank you అమ్మా, నువ్వు చెప్పినట్టే జరగాలి. తప్పకుండా జరుగుతుంది, కానీ నువ్వు ఇదే కాన్ఫిడెంట్తో ఉండు. ఏ భయాలు ఏ అనుమానాలు పెట్టుకోకు. సరే నాన్న.